వాస్తు నియమాల ప్రకారం పూజగదిని నిర్మించుకుని పూజలు చేసుకునే వారు పాటించవలసిన అనేక నియమాలు ఉన్నాయి. ఇంట్లో నిత్యం పూజలు చేసుకునే వారు పూజ చేసుకునే విగ్రహాల విషయంలో కొన్ని నియమాలను పాటించాలి. పూజలో కొబ్బరికాయ కొట్టే ముందు ఎలాంటి నియమాలు పాటించినట్లయితే మనకి మంచి జరుగుతుంది అనే విషయంపై ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. పూజలో ఉపయోగించే వినాయకుడి విగ్రహం తొండం ఎడమ వైపున ఉండాలి. అదే విద్యాలయాలు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో అయితే వినాయకుడి విగ్రహానికి తొండం కుడి వైపున ఉండాలి. అలాగే వ్యాపారం చేసే ప్రాంతంలో అయితే నిలుచున్న వినాయకుడిని పెట్టి పూజిస్తే మెరుగైన ఫలితాలు ఉంటాయి. పూజగదిలో చెయ్యాల్సింది ఇదే. ఇక ఇంట్లో ఎక్కడా లక్ష్మీదేవి నిలుచుని ఉన్నట్లుగా ఉండకూడదు. లక్ష్మీదేవి పచ్చ రంగు చీరతో అటు ఇటు ఏనుగులు ఉన్న ఫోటోకి పూజలు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. పూజ చేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని పూజ అయిన వెంటనే తీసి ప్రసాదంగా స్వీకరించాలి. నైవేద్యాన్ని అలాగే దేవుడి దగ్గర వదిలేయడం ఏ విధంగానూ మంచిది కాదు. దేవుడికి పచ్చిపాలు నైవేద్యంగా పెట్టకూడదు. కాచి చల్లార్చిన పాలను అభిషేకానికి వాడకూడదు. దేవుడి పూజగదిలో ధ్యానం, జపం విషయంలో జాగ్రత్తలివే. ధ్యానం చేసుకునే ఆసనాన్ని అడ్డంగా వేసుకుని కూర్చోకూడదు. నిలువుగా మాత్రమే వేసుకుని కూర్చోవాలి. పగిలిపోయిన దేవుడి పటాలను వాడకూడదు. దేవుని గదిలో చాలా ఎత్తైన విగ్రహాలను పెట్టకూడదు. ఒకవేళ అలా పెడితే ప్రతిరోజూ పూజలు చేసి నిత్య నైవేద్యం సమర్పించాలి ఉంటుంది. జపానికి వాడే జపమాల మెడలో వేసుకోకూడదు. మెడలో వేసుకున్న మాల జపానికి వాడకూడదు. జపమాలను చూపుడువేలు పైన తిప్పకూడదు. మధ్యవేలుతోనే జపాన్ని చేయాలి. పూజగదిలో ఎంత ఖరీదైన విగ్రహాలు పెట్టినప్పటికీ గోడకు పసుపు రాసి వైష్ణవులు అయితే తిరునామాలు, శైవులు అయితే అడ్డనామాలు, శక్తి ఇల్లు అయితే పసుపు మధ్యలో గౌరీ తిలకాన్ని బొట్లుగా పెట్టాలి. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం, కష్టాల నుండి ఉపశమనం కోసం నైవేద్యం ఇలా. అంతేకాదు, ఒకరి మెడలో వేసుకున్న రుద్రాక్షలను ఇంకొకరు ధరించకూడదు. ఇంట్లో తరచుగా సాంబ్రాణి వేస్తూ ఉండాలి. నెగటివ్ ఎనర్జీని సాంబ్రాణి దూరం చేస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పాలను నైవేద్యంగా సమర్పిస్తే ఫలితముంటుంది. జ్యేష్ఠాదేవి కష్టాల నుంచి ఉపశమనం పొందడానికి పులిహోర చేసే నైవేద్యంగా పెడితే ఫలితముంటుంది. పొరపాటున కూడా ఒక దీపపు కుందిలో దీపాన్ని పెట్టకూడదు. ఒకవేళ అలా పెడితే మూడు వత్తులు వేయాలి. రెండు దీపపు కుందులు పెట్టి పూజ చేయడం వల్ల మంచి ఫలితం ఫలితం ఉంటుంది. భగవంతుడికి కొబ్బరికాయ కొట్టే సమయంలో పాటించాల్సిన నియమాలు.
ఒకటి, భగవన్నివేదనకు కొబ్బరికాయను కొట్టబోయే ముందు దానిని స్వచ్ఛమైన నీటితో కడిగా ఆ తరువాత టెంకాయ పీచు ఉన్న ప్రదేశాన్ని చేతబట్టుకుని దేవుడిని స్మరించుకోవాలి. రాతిపై కొట్టేటప్పుడు ఆ రాయి ఆగ్నేయ దిశలో ఉండటం మంచిది. రెండు కాయ కొట్టేటప్పుడు తొమ్మిది అంగుళాల ఎత్తునుండి కొట్టడం మంచిది. మూడు సరిగ్గా రెండు భాగాలుగా పగలాలి అని అంటారు. కొంచెమటు ఇటు అయినా పర్లేదు. కొన్నిసార్లు టెంకాయ లోపల నల్లగా ఉంటుంది. అదేదో అశుభమని దిగులుపడనవసరం లేదు. దానివల్ల ఎలాంటి అశుభాలు జరగవు. ఆ సమయంలో సర్వం సర్వేశ్వరార్పితం అని భావంచి పరమాత్ముని సార్లు జపిస్తే పరిహారమవుతుంది. నాలుగు టెంకాయ కొట్టి దానిని విడదీయకుండా చేతబుచ్చుకుని అభిషేకం చేస్తారు చాలామంది. ఆ పద్ధతి తప్పు. అలా చేస్తే ఆ కాయ నైవేద్యానికి పనికిరాదు. ఐదు కొబ్బరికాయను కొట్టి ఆ నీటిని ఒక పాత్రలోనికి తీసుకుని కాయను వేరుచేసి వేరే ఉంచాలి. పాత్రలోని కొబ్బరినీటిని మాత్రమే అభిషేకించాలి. వేరుగా ఉంచిన కొబ్బరికాయ రెండు ముక్కల్ని నైవేద్యంగా సమర్పించాలి. ఆరు కొబ్బరికాయ కొట్టిన తర్వాత రెండు ముక్కలకు కుంకుమ, పసుపు లాంటివి బొట్లు పెట్టవద్దు. అలా పెడితే విరుద్ధ పూజ అవుతుంది. ఏడు కొబ్బరికాయను కొట్టక స్వామివారికి నివేదన చేశాక తప్పక ఆ ప్రసాదాన్ని భక్తులకు పంచాలి. అప్పుడే పుణ్యం లభిస్తుంది. ఎనిమిది కొబ్బరికాయ పట్టుకుని మొక్కులు మొక్కేప్పుడు జుట్టు దేవుని వైపు పెట్టి మొక్కుకోవాలి. కొట్టేప్పుడు మాత్రం జుట్టు మనవైపు ఉండేలా చూసుకోవాలి. తొమ్మిది కొబ్బరికాయ కొట్టిన తర్వాత అది అడ్డం, నిలువు, తోట్లే మాదిరిగా ఏ విధంగా పగిలినా ఎలాంటి సందేహాలు అనుమానాలు పడవద్దు. మొక్కలు ఇంట్లో పెంచుతున్నారా అయితే ఈ విషయం అసలు మర్చిపోవద్దు. ఇంటి ఆవరణలో పెంచుకునే మొక్కలు అందానికి మాత్రమే కాదు, పర్యావరణానికి కూడా మేలు చేసేవిగా ఉండాలి. అదే సమయంలో ఇంట్లో పెంచుకునే పువ్వుల మొక్కల విషయంలో కొన్ని వాస్తు నియమాలున్నాయి. ఇంట్లో పూజ కోసం లేదా అందం కోసం ఎరుపు, తెలుపు, పసుపు, నీలం ఇలా రకరకాల రంగుల పువ్వుల మొక్కలను పెంచుకుంటాం. అయితే కొన్ని ఎరుపు రంగు మొక్కలను ఇంట్లో పెంచుకోవాలంటే తప్పనిసరిగా వాస్తు నియమాలను పాటించాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఎరుపు రంగు పూల మొక్కను పెంచడం సాధారణంగా సానుకూల ఫలితాలను ఇస్తుంది. అయితే అది ఏ దిక్కులో ఉంచారనే దానిపై ఆ ఇంటి సుఖశాంతులు ఆధారపడి ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. ఎరుపు రంగు శక్తికి, ఉత్సాహానికి, ప్రేమకు అగ్నికి చిహ్నంగా పరిగణిస్తారు. మరి ఈ మొక్క ఏ దిక్కున ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తుందో తెలుసుకుందాం. సానుకూల ఫలితాలు. శక్తి, ఉత్సాహం. ఎరుపు రంగు శక్తిని, ఉత్సాహాన్ని సూచిస్తుంది. ఇంట్లో ఈ రంగు పూల మొక్క ఉండటం వల్ల సానుకూల శక్తి ప్రసరిస్తుంది. నిస్తేజంగా ఉన్న వాతావరణం ఉత్సాహంగా మారుతుంది. ప్రేమ, అనుబంధం. ఎరుపు రంగు ప్రేమకు, అనుబంధానికి చిహ్నం. ఇది కుటుంబ సభ్యుల మధ్య ప్రేమను, బంధాన్ని బలపరుస్తుంది. అదృష్టం. కొన్ని సందర్భాల్లో ఎరుపు రంగు అదృష్టాన్ని కూడా తెస్తుందని నమ్ముతారు.
ఆకర్షణ. ఎరుపు రంగు ఆకర్షణీయంగా ఉంటుంది. ఇది ఇంటికి అందమైన రూపాన్నిస్తుంది, చూసేవారి దృష్టిని ఆకర్షిస్తుంది. మొత్తమీద ఇంట్లో ఎరుపు రంగు పూల మొక్కను పెంచడం సాధారణంగా మంచిదే. ముఖ్యంగా తూర్పు లేదా దక్షిణ దిక్కుల్లో ఉంచితే సానుకూల ఫలితాలు ఉంటాయి. అయితే ఉత్తర దిక్కులో ఉంచడం అంత మంచిది కాదు. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మీ ఇంటి వాస్తును పూర్తిగా పరిశీలించడం మంచిది.